Hi hello welcome to my channel. ఈరోజు ఉక్కెర అండి. ఉక్కెరకి కావలసిన ముందుగా రేషన్ బియ్యాన్ని నీట్గా కడిగి ఎండలో ఆరబెట్టుకోవాలండి పొడి పొడిగా. తరువాత వరిపిండి పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి బెల్లం కొంచెం సాల్ట్ తీసుకొని కొన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగాక వరిపిండిని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మరీ చిక్కగా కాదు, మరీ పలచగా కాదండి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని ఇలా కలుపుకొని ఒక గంట నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కిస్మిస్, జీడిపప్పు వేయించుకోవాలండి. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని అవి కూడా వేపుకొని అందులోని పిండి పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అడుగు మాడిపోకుండా కలుపుతూనే ఉండాలండి. నెయ్యితో పాటు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి.
ఆయిల్ అలా కనపడుతుంది కానీ మరీ ఎక్కువగా ఏం పట్టదండి, మెత్తటి పిండి కాబట్టి. మాడిపోకుండా అలా కలుపుకుంటూనే ఉండాలి. ఎండు కొబ్బరి ముక్కలైనా పర్వాలేదండి, పచ్చి కొబ్బరి ముక్కలైనా పర్వాలేదు, మీ ఇష్టం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన హెల్తీ అయిన ఉక్కెర రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.